ssmb 29 ఇప్పుడు వస్తుందా అసలు అంటూ ఆ సినిమాపై కామెంట్స్ చేసుకొచ్చారట డైరెక్టర్ త్రివిక్రమ్. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్గా మారుతున్నట్లుగా సమాచారం. డైరెక్టర్ త్రివిక్రమ్ గురించి మనందరికీ తెలిసిందే. Superstar Mahesh Babu అలాగే డైరెక్టర్ త్రివిక్రమ్ ఇద్దరు కలిసి కూడా దాదాపు 2-3 సినిమాల వరకు చేశారు. ఆ సినిమాలలో మంచి సూపర్ హిట్ని అందుకున్నారని చెప్పాలి. అయితే రీసెంట్గా 2024లో గుంటూరు కారం సినిమా తీసిన విషయం తెలిసిందే. ఆ సినిమా మరి థియేటర్ వద్ద మంచి రెస్పాండ్ వచ్చినప్పటికీ కూడా వస్తూ వస్తూ ఇంకా సూపర్ రెస్పాండ్ వచ్చింది. ఆ సినిమా కొరకు వెయ్యి కళ్ళతో ఎదురు చూసిన అభిమానులకు మంచి గుడ్ న్యూస్ కలిగిందని చెప్పాలి. అయితే త్రివిక్రమ్ డైరెక్షన్లో చేసిన Superstar Mahesh Babu మంచి హిట్లనే కొట్టాడు. ఇప్పుడు రాజమౌళి దర్శకత్వంలో కూడా సినిమా చేయబోతున్నాడు. అది ఎప్పుడు వస్తుందో ఏమో, ఆ సినిమా రిలీజ్ అయ్యేది ఎప్పుడో ఏమో అంటూ కూడా త్రివిక్రమ్ కామెంట్స్ చేసుకొచ్చినట్లుగా వార్తలు అయితే వినిపిస్తున్నాయి. అయితే త్రివిక్రమ్ చాలా నెగిటివ్గా మాట్లాడతారు అని చెప్పి చాలామంది అనుకొచ్చారు. కానీ ఇప్పుడు రాజమౌళి అలాగే త్రివిక్రమ్ మంచి సన్నిహిత సంబంధికులను కూడా చెప్పొచ్చు. ఇక వారిద్దరు డైరెక్టర్స్ మాత్రమే కాదు, రిలేషన్ పరంగా కూడా బంధువులుగా ఉన్నారట. మరి వార్తలలో ఎంత నిజముందో తెలియదు కానీ మొత్తానికైతే ssmb 29 Rajamouli దర్శకత్వంలో వస్తున్న విషయం తెలిసిందే. ఆ సినిమాపై మరి ఇలాంటి కామెంట్స్ చేస్తారని త్రివిక్రమ్ చేస్తాడని రాజమౌళి అలాగే Superstar Mahesh Babu అస్సలు అనుకోలేదట. కానీ ఆ సినిమా కొరకు కూడా తాను కూడా ఎదురు చూస్తున్నట్లుగా ఈ మాటలలో చెప్పుకొస్తూ ఉన్నాడు త్రివిక్రమ్. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.